2024లో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది రాశి ఫలాలలో భాగంగా మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఉగాది నుండి ఈ సంవత్సరంలో మిథున రాశి వారి జీవితం ఎలా మారబోతుంది? వారు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, రాజకీయ నాయకులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు ఇలా అన్ని రంగాల వారికి ఏ విధంగా ఉంటుంది? ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు? అదేవిధంగా ఉగాది నుండి మంచి ఫలితాల కోసం వీరు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మిథున రాశి వారికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క ఉగాది రాశి ఫలాలు తెలుసుకోవాలంటే అతిపెద్ద గ్రహాలైన గురుగ్రహం, శనిగ్రహం, రాహు కేతువుల పరిస్థితి, గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవి అతిపెద్ద ప్రముఖ గ్రహాలు కాబట్టి. ఇక గ్రహస్థితి చూద్దాం. గురుగ్రహం ఏప్రిల్ 30 వరకు మేషంలో లాభస్థానంలో ఉండి వ్యయస్థానానికి వస్తారు, వృషభంలోనికి వస్తారు. గురుడి రాకతో నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది పుష్కరాలు గురుడి రాకతో ప్రారంభమవుతాయి. ఇక శనీశ్వరుడు 9వ స్థానంలో కుంభరాశిలో సంవత్సరమంతా అక్కడే ఉంటారు. రాహు దశమ స్థానంలో మీనంలో ఉంటారు. కేతువు చతుర్థ స్థానంలో కన్యరాశిలో ఉంటారు. ఇది ప్రముఖ గ్రహాలైన గ్రహస్థితి. ముందుగా ఉగాది అంటేనే ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజ్యపూజ్యం అవమానం ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలనే ఆతృత ఉంటుంది. అయితే మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5 అయితే వ్యయం కూడా 5 అవుతుంది. అంటే వీరి సంపాదన 5 ఉంటే చేసే ఖర్చు కూడా 5 ఉంటుంది. రాజ్యపూజ్యం 3, అవమానం 6. అంటే వీరిని గుర్తించి గౌరవించేవారు ముగ్గురుంటే వీరిని అవమానించి మోసం చేసి అవమానాలు పాలు చేసేవారు 6గురుంటారు. ఈ సంవత్సరం గురు, రాహు, కేతు, శని అనుగ్రహాల వలన మిథున రాశి వారికి మంచి ఫలితాలే ఉంటాయి. గత ఏడాదితో పోలిస్తే వీరికి ఉత్తమ ఫలితాలుంటాయి, ఉత్తమ స్థానంలోనే ఉంటారు. ఇక వీరి యొక్క ధనాదాయం బాగుంటుంది. భార్యాభర్తలు ఇరువురు ఏ పని చేసినా అది బాగా కలిసొస్తుంది. స్త్రీలు వారి మీద వారి పేరు మీద నిర్మాణాలు, అదేవిధంగా ఇల్లు, ఆస్తులు కొనుగోలు చేసుకుంటారు. వ్యాపారం ప్రారంభించినా లాభదాయకంగా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి.
మిథున రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం విశేషమైన లాభాలు వస్తాయి అని చెప్పొచ్చు వారి గ్రహస్థితి వలన. ఈ సంవత్సరం వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. స్త్రీ ప్రమేయంతో ఎన్నో మంచి కార్యాలకు శ్రీకారం చుడతారు. వీరు విజయాన్ని సాధిస్తారు. బంధువర్గంలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. స్థిరాస్తి పెంచుకుంటే మార్గాలు పెరుగుతాయి. స్థిరాస్తిని పెంచుకునే మార్గాలు పెరుగుతాయి. ఆదాయం అంచెలంచెలుగా పెరుగుతుంది. అయితే మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యం కాస్త క్షీణించే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఎక్కువగా ఖర్చులు పెడతారు. ఇక సాంఘిక కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతారు. ఈ విధంగా ఈ కీలక విషయాలు చూశాం. ఇక వీరి యొక్క ఉద్యోగస్తులకి ఎలా ఉంటుందో చూద్దాం. మిథున రాశి ఉద్యోగస్తులకి అనుకూలమైన కాలమనే చెప్పాలి. అది కష్టానికి తగిన ప్రతిఫలమే ఉంటుంది. జాబ్స్ లేని వారికి జాబ్స్ దొరుకుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వారికి వారి జీతభత్యాలు పెరుగుతాయి. పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా లభిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది? వ్యాపారంలో లాభాలుంటాయి. ముఖ్యంగా హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకి చాలా బాగుంది. ఇక భాగస్వామి వ్యాపారం చేసేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎగుమతులు దిగుమతులు వ్యాపారం చేసేవారికి, టోకు వ్యాపారులకు సమయం చాలా బాగుంది. కాంట్రాక్ట్స్ అందుతాయి. జాయింట్ బిజినెస్ చేసేవారికి సమయం బాగుంది. ఇక విద్యార్థులకి ఎలా ఉంటుంది? ఈ సంవత్సరం మిథున రాశి విద్యార్థులు బాగా కష్టపడి చదవాలి. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి వీరికి. అయితే ఈ సంవత్సరం మిథున రాశి విద్యార్థులకు జ్ఞాపక శక్తి కాస్త తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త. విదేశీయానం చేసే అవకాశాలు ఉంటున్నాయి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మార్కులు మీరనుకున్న దానికన్నా తక్కువ వచ్చే అవకాశాలున్నాయి. కష్టపడి ప్లానింగ్ చేసుకొని చదవాలి. ఇక క్రీడారంగంలో ఉన్నవారు మంచి ఫలితాలు సాధిస్తారు. విజయాన్ని నమోదు చేసుకుంటారు. అవార్డులు, రివార్డులు పొందే అవకాశాలున్నాయి. ఇక రాజకీయ రంగంలోని వారికి ఎలా ఉంటుంది? రాజకీయ రంగంలో ఉన్న మిథున రాశి వారికి సమయం బాగుంది. ప్రజల్లో వీరు మంచి పేరును సంపాదిస్తారు. ఇక సామాజికంగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అయితే సంఘసేవా కార్యక్రమాల కోసం డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి రాజకీయ నాయకులకు.
ఈ సంవత్సరం విలువైన వస్తువులు సమకూర్చుకుంటారు. అయితే వీరు పార్టీ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. నామినేషన్ పరంగా పార్టీ మారే అవకాశాలు ఉంటున్నాయి. గతంలో ఉన్న అప్పులు తీర్చుకుంటారు. ఇక భార్యాభర్తల విషయానికి వస్తే గతంలో దూరంగా ఉన్న భార్యాభర్తలు తిరిగి కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహాలు కుదురుతాయి. ఇక నిశ్చయాలు జరగడానికి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఎందుకంటే గురుబలం బాగుంది. మే నుంచి సెప్టెంబర్, అక్టోబర్ మధ్యలో ముహూర్తాలు లేవనే చెప్పాలి. అయినా కానీ వివాహ సంబంధాలు దగ్గర వరకు వస్తాయి, కుదురుతాయి కూడా. ఇక మిథున రాశి వారి కళాకారులకు టెక్నీషియన్స్, అదేవిధంగా serials, singers, TV serials, cinema రంగం ఇటువంటి మొత్తంగా అందరి కళాకారులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ సంవత్సరం కళాకారులు గృహ నిర్మాణాలు చేపడతారు. నూతన అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి వీరికి. ఇక ఈ సంవత్సరం మిథున రాశి రైతులకు ఏ విధంగా ఉంటుంది? దేశానికి వెన్నెముక రైతు. ఆ రైతులు పండించే వ్యవసాయం ఎలా ఉంటుంది ఇప్పుడు చూద్దాం. క్రింది సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వీరికి మంచి ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం రెండు పంటలు చేతికొస్తాయి. గతంలో ఉన్న లోన్స్, రుణాలు తీరుస్తారు కూడా. కుటుంబంతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. సంతాన సౌఖ్యం పెంపొందుకుంచుకుంటారు. ఇక ముఖ్యంగా రైతులు చేపలు, రొయ్యల చెరువులో వ్యాపారాలు చేసేవారికి మంచి సమయం, ధనాదాయం బాగుంటుంది. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి కూడా సమయం చాలా బాగుంది. ఇక వీరి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది? మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంటే ఉగాది నుండి ఆరోగ్యం కాస్తంత క్షీణించే అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. చతుర్థంలో కేతు ఉన్నాడు. దీనివల్ల వాహన రిపేర్లు, అయితే అదేవిధంగా తల్లిగారికి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉండొచ్చు. ఇక మిథున రాశి వారికి ఉదరానికి సంబంధించి అనారోగ్యం ఉంటుంది. జూలై నుంచి నవంబర్ మధ్యలో వీరికి మోకాళ్ల నొప్పులతో బాధపడే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి హెల్త్ పరంగా ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే వైద్యుడిని సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వీరు పాటించవలసిన పరిహారాలు: గురుగ్రహం జయంలో ఉన్నారు కాబట్టి గురుగ్రహానికి శాంతి పూజ చేయించుకోవాలి. మహాన్యాస పూజలు, రుద్రాభిషేకం శివునికి జరిపించాలి. విష్ణుమూర్తి ఆరాధన శుభప్రదం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.